ఈరోజు గన్నేరువరం మండల కేంద్రంలోని యువసేవ కార్యాలయంలో పోరాట యోధుడు, దైవత్వానికి వీరత్వానికి మారుపేరు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు జరపడం జరిగింది. వారికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. చత్రపతి శివాజీ మహారాజ్ వీరత్వానికి, దయాగుణానికి, పరిపాలనలో సాధనకు అనుగుణంగా పోరాట స్ఫూర్తిని ప్రదర్శించడానికి గన్నేరువరం మండలంలోని యువత అందరూ కూడా సిద్ధం కావాలని, సిద్ధంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి పోరాట స్ఫూర్తితోనే ఆ రోజు వివేకానంద స్ఫూర్తి, శివాజీ మహారాజు గారి స్ఫూర్తితోనే గన్నేరువరం మండలం కోసం కొట్లాడడం జరిగింది. ఆ తర్వాత 10 సంవత్సరాలు అభివృద్ధి సంక్షేమంలో, పరిపాలనలో ఆదర్శంగా కూడా నిలవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో శివాజీ మహారాజు గారి స్ఫూర్తిని గన్నేరువరం మండల యువత తీసుకోవాల్సిన అవసరం ఉంది. గన్నేరువరం మండల ఈ ప్రాంత సమస్యల మీద పోరాడడానికి తొందరలోనే వారి స్ఫూర్తికి అనుగుణంగానే పోరాటం చేయడం జరుగుతుంది. అలాగే ఈ యువసేవ కార్యాలయంలో మార్చి 3వ తారీఖు నుండి ఈ యువసేవ కార్యాలయం గన్నేరువరం గ్రామంలోని యువకులకు ఇది గ్రంథాలయంగా మార్చబోతా ఉన్నాము. తప్పకుండా ఈ గ్రామంలోని పెద్దలు కావచ్చు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు మీ మీ జన్మదిన వేడుకలకు ఈ యువసేవ కార్యాలయానికి, గన్నేరువరం యొక్క ఈ గ్రంథాలయానికి మీ అంతగా ఒక బుక్కును బహుకరించి ఈ గ్రామంలో చదువుకునేటువంటి యువకులకు ఉపాధి కల్పనకు వాళ్ళు చదువుకోవడానికి మనం ఉపయోగపడ్డ వాళ్ళం అవుతాము. తప్పకుండా చెడుదారులు పట్టకుండా ఈ యువసేవ కార్యాలయం మార్చి 3వ తారీఖు నుండి దీన్ని గ్రంథాలయంగా మార్చబోతా ఉన్నాను. చదువుకునే వాళ్ళు, ఉపాధి కోసం లేదా ఉద్యోగ అవకాశాల కోసం ఉన్నవాళ్ళు ఇక్కడే వచ్చి వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. తప్పకుండా గన్నేరువరం గ్రామ యువకులకు ఈ యువసేవ కార్యాలయంలో మార్చి 3వ తారీఖు నుండి గ్రంథాలయము, లైబ్రరీగా దీన్ని మార్చడం జరుగుతుంది. తప్పకుండా ఇది ప్రజా సమస్యలు పరిష్కరించే యువసేవ కార్యాలయంకి, అలాగే యువకులు చదువుకోవడానికి గ్రంథాలయంగా ఉపయోగపడుతుందని ఈ శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై శివాజీ.